హాయ్ అండి, నమస్తే. ఈరోజు వరంగల్ కాశీబుగ్గలో కేవీఎస్ ఫంక్షన్ హాల్లో శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వారు శ్రీరామ అక్షంతలు వితరణ చేసిన వారికి కాషాయ కండవా కప్పి సత్కరించారు. అయితే దేవాలయానికి సంబంధించిన మేము కొంతమంది అక్కడికి వెళ్ళాము. ప్రతి ఒక్కరిని అక్షంతల గురించి మాట్లాడమని అన్నారు. మమ్మల్ని కూడా మాట్లాడమన్నారు. ఏదో రెండు ముక్కలు అక్షంతల గురించి మాట్లాడాము.
ఇంకా అంటే రాముని పవరు మనం అంచనా వేయలేం.
మీరు కూడా ఈ వీడియో చూస్తారని ఈ వీడియో పెడుతున్నాను. నమస్తే.
ఆయన ఏ కార్యంలోనైనా మనం చిన్నగా అనుకుంటే ఆయన కొండంత ఆంజనేయునికి ఎంత బలం ఉన్నదో అంత 10 రెట్ల బలం మనకు చూపిస్తారు సమాజంలో. ఈ 7 బస్తీలకు సంబంధించి మనకు అక్షంతలు రంగనాయక కాశీబుగ్గలో రంగనాయక దేవాలయంలో ఉంచడం జరిగింది. అక్కడ కూడా ప్రతిరోజు కూడా సమయం లేకుండా వారు మనకు అయ్యగారులు వారికి అక్షంతలు ఇవ్వడం.
మేము సామాన్య గృహులమండి. ఈ అక్షంతలు పంచడం కోసం మమ్మల్ని మేము ప్రతిరోజు గుడికి వచ్చేవాళ్ళం. అక్షంతలు పంచమంటే ఏంటో తెలియలేదు ఫస్ట్ మాకు. సరే అని ఒకరోజు వచ్చాం. రాఘవన్ సారు టెంపుల్ వాళ్ళందరూ కలిసి మాకు ప్రతిరోజు ఒక 100 ఇళ్ళు పంచామండి, చెప్పులు లేకుండా. ఒక రోజు కష్టమైంది, రెండో రోజు కష్టమైంది, మూడో రోజు అలవాటు అయిపోయింది. మాకు చాలా బాగా అనిపించింది. 5 రోజులు 100 100 ఇళ్ళు పంచాం. కానీ మా తరంలో ఈ రామ జన్మభూమి ప్రాణప్రతిష్ఠ జరగడం మేము ఎంతో అదృష్టవంతులమండి. మా పిల్లలు కూడా చాలా అదృష్టవంతులు ఇప్పుడు ఈ దీనికి ఉన్నందుకు. అంతేనండి, అంతకన్నా ఏం చెప్పలేను. జై శ్రీరామ్.
ఏ డబ్బులు కూడా మేము తీసుకోమని చెప్పినాము. వాళ్ళు ఒక ఆత్మీయంగా మమ్మల్ని రిసీవ్ చేసుకున్నారు, అందరూ పాల్గొన్నారు. ఈ యొక్క అవకాశం.
జై శ్రీరామ్. మా ధర్మ డివిజన్.
కలిసే వరకు నన్ను నేను మరిచే వరకు మన్నులోన కలిసే వరకు మరువలేను నీ నామం విడవజాల నీ పాదం, మరువలేను నీ నామం విడవజాల నీ పాదం.
పెయింట్ వేయడము, జెండా పంచడము, అన్నదానం చేయడంలో తమ్ముడు గారు ఒకసారి లేవాలి.
గత 20 సంవత్సరాలు మా నాన్న తరపున కళ్యాణం బాగా ఘనంగా చేసేది. మా నాన్న తర్వాత కొద్దిగా వెనకబడ్డట్టు అయినాము. ఇక్కడ ఉన్న పెద్దలకి, అందరి ప్రతి ఒక్కరి భక్తులకి నా వంతుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్.
కానీ ఒక 2-3 కాలనీలు చేసాము. ఇది చెప్పకూడదు, ఎందుకంటే జై శ్రీరామ్.
జై శ్రీ. మెయిన్గా మాట్లాడడానికి రావడం కారణం ఏంటంటే, అందరూ వితరణ చేసినాము ఈ సందర్భంగా అంటే ఇట్లా చేశారు చెప్పారు, కానీ దాని వెనుక ఎంత మా కాలనీ కొంచెం బీద కాలనీ మెయిన్స్ అందరూ ఎవరు స్పాన్సర్స్ రాలేదు, ఎవరు కమిటీ ఉత్సవ కమిటీలో లేక దేవాలయ కమిటీ వారు ముందుకు
వాళ్ళు దాదాపు ఒక 30 మంది యూత్.
రంగనాథ స్వామి టెంపుల్ ఆలయ కమిటీ మెంబర్స్ అందరూ, మా కమిటీ అధ్యక్షుడు వచ్చాడు కానీ మళ్ళీ ఏదో పని ఉంటే వెళ్ళాడు. మా గుడిలో అక్షింతలు పెట్టి పంచుతున్నారు అంటే మేము అదే రోజు ఒక పరపతి సంఘం పెట్టుకున్నాము. ఆ సంఘం పేరు కూడా శ్రీ జై శ్రీరామ్ అని పెట్టుకున్నాము. ఆ రోజు స్టార్ట్ చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో 10వ తారీఖు నుంచి తీసేసి మేము 22కు కొత్తగా స్టార్ట్ చేసి పెట్టుకున్నామండి. అదే ఇప్పుడు శ్రీరాముడికి మేమందరం చేయడము ఉండడం కూడా అందరు చెప్పినట్టు మా అదృష్టంగా భావిస్తున్నామండి. రంగనాథ స్వామి కమిటీ తరపున మీ అందరికీ ధన్యవాదాలు తెలుపు.
నాగరాజు అధ్యక్షతన అక్షంతల వితరణ కార్యక్రమం జరిపాము. మాకు ఎంతో చాలా సంతోషం వచ్చింది.
సీతామాతాకి జై శ్రీరామ్. వేదిక మీద ఉన్న పెద్దలు రిషి రవికుమార్జీ, కాశీబుగ్గ నగర సంఘ చాలకులు అడ్వకేట్ గారు చామర్తి ప్రభాకర్జీ, వేదిక మీద ఉన్నటువంటి మాతలు, పెద్దలు, ఇక్కడ కొంచెం లేచి గట్టిగా చెప్పాలి. రాముణ్ణి గుళ్ళో పెట్టాము, అయోధ్యలో పెట్టాం, పని ఇంట్లో ఉన్నాం. అందరూ మన తల్లిదండ్రులు మనకేం చెప్తారంటే రోజు దేవునికి మొక్కాలి అంటారు. రాముణ్ణి ఎందుకు మొక్కాలి? ఒక్క పాయింట్, రెండు పాయింట్లు చెప్పాలి. కానీ రామాయణము రోజు ఒక్క, ఇంతకుముందు శ్రీనివాసరెడ్డి గారు వారు ఒక చక్కటి మాట చెప్పారు. వాళ్ళ ఇంట్లో ఖురాన్ ఉంటుంది, వాళ్ళ ఇంట్లో బైబిల్ ఉంటుంది, కానీ మన ఇంట్లో భగవద్గీత ఉండదు, రామాయణం ఉండదు. పిల్లలకు మన రామాయణాన్ని ఇంగ్లీష్లో చదివండి, మీకు ఇంగ్లీష్ మీద ప్రేమ రావాలనుకుంటే నాకు తప్పులేదు. రాముని క్యారెక్టర్ తెలవాలి, ఏ భాష అయినా మంచిది. తల్లి సీతమ్మ వారి త్యాగం తెలవాలి, ఊర్మిళ త్యాగం తెలవాలి. ఊర్మిళ అన్నేళ్ళు సీతమ్మ వారైనా భర్తతో పోయింది, కానీ ఊర్మిళ ఎందుకు పోలేదు, ఆమె ఎందుకు వ్యతిరేకించలేదు, ఆమె దశరథుని కైకేయిని కౌశల్యని ఎందుకు అడగలేదు, ఎందుకు పోవాల్సి వచ్చింది, ఇవన్నీ ఆలోచించాలి. ఆమె ఊర్మిళ ఒక దగ్గర చెప్తుంది, ఒకవేళ నాకు పోయే ముందు చెప్పిండు కానీ ముందే కనుక చెప్తే నేను చాలా సంతోషించాను.
ఎందుకు నేను అనుమతించిన అంటే ధర్మకార్యానికి ప్రతీకగా ఆమెకు రాముడు విష్ణుమూర్తి అవతారము కాబట్టి రాముడు పోతున్నాడంటే రాముడు వెంబడి పూర్వ అవతారంలో ఈయన శేషుడు సర్పం కాబట్టి ఎప్పుడు విష్ణుమూర్తి వెంబడి ఉండాలి, నేను ఆయనకు అడ్డు ఉండద్దు, ఆయనకు శేష కల్పసాయిగానే ఉండాలి, నా జీవితం సార్థకమవుతుంది, ఆ రామునికి సహాయం చేసినటువంటి నాకు పుణ్యము దక్కుతుంది, నా శారీరక సుఖం కానీ, నా మానసిక సుఖం కానీ, ఆర్థిక సుఖం కానీ, రాజ్యాధికారం కానీ అవసరం లేదు అని సాకేత్ అని ఒక కావ్యమే రాశాడు ఆయన.
10 కిలోల అక్షంతలు మనం ఇవ్వడం జరిగింది. ఇంతటితో ఈ కార్యక్రమం పూర్తవుతుంది. ఇదే విధంగా మీరు ప్రతి కార్యక్రమంలో ధర్మానికి కానీ మన దేశానికి కానీ ఎలాంటి సందర్భంలోనైనా ఏ ఆపద వచ్చినా కూడా మీ వంతుగా మీరు సమయాన్ని చేతులెత్తి నేను సంఘటన అంటే మనందరం కలిసి శక్తి హే అని అంటాం. అంటే అందరం మనం సంఘటనగా ఈ విధంగా కలిస్తేనే మనం ఈ రోజు అక్షంతల కార్యక్రమం పూర్తి చేస్తాం. సంఘటన మే, సంఘటన మే.